Geyser opening. Potti,
Happy birthday.
Happy బర్త్డేనా?
అదా.
ఓ బిస్కెట్ కొనుక్కరా, బిస్కెట్ కొనుక్కరా.
ఏది?
మందిరా?
మందే.
ఏడు పైపులు కూడా వచ్చినాయి ఇందులోనే.
నువ్వు ప్లాస్టిక్ తెచ్చినావు కదా, ముందే కొనుక్కొచ్చి ప్లాస్టిక్ ఫిట్ చేసిండు, స్టీల్ పెట్టి.
ఏదిటి?
ఫ్యాన్ అది.
ఇటీదాను. ఫ్యాను.
నువ్వు బిస్కెట్ తెప్ప, తమ్ముడు ఎడుతుండు.
వారంటీ కార్డు ఉంది.
వద్దు.
ఇది వారంటీ కార్డు.
ఇది చూడు.
ఇగో ఇది చూడు, ఇట్రా.
ఏం చేస్తాం ఇప్పుడు?
ఇగో ఇట్రా, నీకు ఒకటి చదువుతా, చదువుదా.
అవన్నీ కొనుక్కొచ్చిండు.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అను. చేతులు కట్టుకో, చేతులు కట్టుకో, ఇట్రా. ఇట్రమ్మని చెప్పింది నిన్ను.
ఇది చూడు, ఎత్తువాన.
ఎత్తువాన. మేము గ్రీజర్ పెట్టుకుంటున్నాం, వానాకాలం కదా, మా తాతయ్య కట్టెలు తీసుకురాలేకపోతుండు.
చూడు.
హే, అందుకనే మేము గ్రీజర్ తెచ్చుకున్నాం. ఓయ్, అవి పడేకు,
ఇది కూడా ఉందిగా.
తీయొద్దు, అయ్యి కావాలి.
దెబ్బలు పడతాయిరో నీకు, దెబ్బలు పడతాయిరో దెబ్బలు.
నువ్వు పోయి బిస్కెట్ తెపోరా, ఇదే డబ్బులు ఇదే.
పెద్దదవుతుందేమో కదా ఆము, ఆడ పెద్దదవుతుందేమోగా. సరిపోయిద్దా? సరిపోద్దులే, లోపలికి ఉంటుందిగా. డిజైన్ భలేగున్నాయి పూలు. ఇటు పేపర్.
వచ్చింది పేపరు వచ్చింది, అదొచ్చింది అదొచ్చింది అదొచ్చింది.
పేపర్ వచ్చింది. మేము గ్రీజర్ పెడతాము, మేము గ్రీజర్ పెడతాము.
తిప్పుకుంటే ఫ్యాన్ వచ్చింది.
రైస్ కుక్కర్ ఉన్నట్టుంది చూస్తాను.
20 కేజీలు అన్నం ఉడికిద్దాం ఇందులో అన్నట్టుంది.
అది పెట్టుకోవచ్చు.
ఎలా పెట్టుకోవచ్చు?
అదేంటిదిరా?
Rice cooker,
రాజుకొక్క
rice cooker.
ఆడుకొక్క.
ఎయ్యరా డబ్బులు
లేవు.
అడిగిపోయినాయి.
చేతిలో ఉన్నాయి 5 రూపాయలు. కొనకరాకో బిస్కెట్.
వద్దు.
ఇదే డబ్బులు ఇదే
ఎందుకొద్దు?
వద్దు.
ఏ ఇయ్యి ఆడబెట్టు. కొనుక్కురాపో బిస్కెట్స్.
ఇదే.
వద్దు.
తమ్ముడు ఏడుస్తాడు, నువ్వు మొన్న ఒకటి నువ్వు
వద్దు.
నేను జున్నుని అను.
దే, నువ్వు
వద్దు.
అటు పోయి ప్లే ఆ సంచిలోని టెప్లాన్ టేపులు తెలుసుగా.
తెచ్చుకో.
ఇంగో ఇట్రా, ఈరోజు ఫస్ట్ టైం స్కూల్కి వెళ్ళినావు కదా, ఏం చెప్పారు చెప్పు.
నేనే నువ్వు పిలుస్తాను వచ్చింది, నేను పోతాను టీవీ కూడా.
ఇట్రా ఇట్రా ఇట్రా, పట్టు. ఏం చెప్పారు చెప్పు ఇవాళ స్కూల్లో?
ఓ బుక్ చింపుతుడు కావాలంటే.
చెప్పు, స్కూల్లో ఏం చెప్పారు చెప్పు. చేతులు కట్టుకొని చెప్పు, ఇట్లా పెట్టు. మంచి అబ్బాయి అనుకుంటారు నేను. చెప్పు చెప్పు, నా పేరు జున్ను. చేతులు కట్టుకో. నీకు 5 రూపాయలు ఇచ్చిందిగా, 10 రూపాయలు ఇత్త పట్టు. ఇప్పుడు నువ్వు మంచి మాట వింటావు కదా, చెప్పు. సర్లే రారా పొట్టి, నువ్వు లే జరుగు, నేను గ్రీజర్ తీసుకోవాలి, జరుగు. అది మా కట్టెలు పొయ్యి వాళ్ళు చికిచికా చేశారు, అందుకని ఈ గ్రీజర్ తెచ్చుకున్నాం మేము వర్షాకాలం.
నాకు
ఏంటి నీకు
డబ్బులు ఇదే నోట్లో పెట్టుకుంటాం.
ఇదేంటిది జున్ను? ఒరే ఒరే ఇటు చూడు, ఈ బస్తా ఎవరిది?
అదంటే
ఈ పట్ట, ఈ గ్రీన్ మ్యాట్ ఎవరిది?
అదే దిగురా పోదాం ఇట్లా.
ఆ గ్రీన్ మ్యాట్ ఎవరిది?
షటర్ రూమ్ తాళం దీపం.
చీమొస్తుంది.
సిమ్ పోసిందా? ఇగో ఇది అవన్నీ, అది కూడా ఇట్టి.
చూడు.
పొత్తి ఓం పెట్టుకున్నావు కార్కి, టిక్కర్ వేసుకున్నావా?
రా చిన్నమ్మాయి.
పెడదాం పండ్రా. దెబ్బలు పడతాయిరా నీకు, దెబ్బ పడతాయిరా, దెబ్బ దెబ్బ దెబ్బ. ఏం ఇబ్బంది కాదా దాము? ఎప్పుడుదో పాతకాలం ఇది. రెండు పైన అది ఏమంటారు దానికి, గాలి గీలి అట్లేం గ్యాప్ లేకపోయినా ఏం కాదుగా.
సరిపోతులే కానీ ఏమీ అవసరం లేదు.
ఇప్పుడు ఆ ప్లాస్టిక్ తీసి ఎనిపోయి పెడతావా?
అబ్బా,
పెట్టు మరి. ఇంకా ఏమైనా తగిలిచ్చేయి ఉన్నాయా?
కొట్టాలి, డ్రిల్ వేయాలి.
తగిలిచ్చిండు తగిలిచ్చిండు, ఇక్కడికి తగిలిచ్చిండు. పొట్టి పొట్టాడు
డబ్బు దొరకలేదు, డబ్బులు దొరకలేదు, డబ్బులు దొరికలేదు,
పొట్టే. ఎవరికిరా? ఎవరికి దొరకలేదు డబ్బులు?
నాకు దొరకలేదు.
ఎందుకు దొరకలేదు?
ఇయ్యి
ఎయ్యి
దత్త గెలుతా.
ఆ? అందులోనే ఉన్నాయిగా డబ్బులు. డబ్బులు అందులోనే ఉన్నాయిగా. డబ్బులు ఇవ్వంటివే.
నరుకుతానా?
ఏం నొక్కుతున్నావు?
నరుకుతాను, నరుకుతాను.
ఏయ్, పైసలు అయ్యి.
నరికింద.
నరికి.
నరుకుతాను.
ఇప్పుడు ఆ ప్లాస్టిక్ తీసి పెట్టుకోవచ్చా దాము? వాడిని పిలుస్తుంది. ప్లాస్టిక్ బెటరా, ఇట్లా ఇనపై బెటరా?
మమ్మీ.
ప్లాస్టిక్ బెటర్.
ఎందుకని?
మమ్మీ.
తుప్పు పట్టవు కదా.
తుప్పు
అయితే ఇట్లుంచి ఆ ప్లాస్టిక్దే పెట్టు. ప్లాస్టిక్ పెట్టడం వల్ల నీరు అనేవి పోయి ఉప్పు పట్టి తుప్పు పడతాయిగా.
ఇది తుప్పు బట్టి జింక్ పడుతుంది తొందరగా.
డబ్బులు దొరికినాయి.
ఆ.
డబ్బులు దొరికినాయి.
కాదు, ఇప్పుడు ఇంత పెద్దది కాకుండా ఇంకిందుట్లో కూడా చిన్న సైజు ఉంటాయి కదా అమ్మో.
సైజు ఉంటుంది కానీ కరెంటు బిల్లు ఎక్కువ.
వాటికా? ఇప్పుడు పెద్ద వాటికైతే కరెంటు బిల్ రాదా?
స్టార్స్ కదా, దాంట్లో ఏమవుతుందంటే ఇది ఎంత కావాలో అంత వాడుకొని ఆటోమేటిక్గా కరెంట్ తక్కువ.
ఆ. ఎన్ని లీటర్లది ఇది?
10 లీటర్స్.
నలుగురు కొత్తయా? నలుగురు కొత్తయా?
నాకా?
పొట్టి ఇట్రా.
అల్ల చూడండి అల్ల.
సూదే. ఇందుట్లోని వేడి నీళ్ళు పెడతారనమాట. మన స్విచ్ చేస్తే ఇందుట్లో లోపల ఒక మనిషి ఉంటాడు.
ఇక ఈ పైపేగా.
ఆ మనిషి లోపల వేడి నీళ్ళు కాగబెట్టి మనకి ఇస్తాడు.
ఇయ్యొద్దా? మా మొన్న కొట్టిన పైపులు.
నకి.
ఇట్లా ఇది కొలత పెడుతుంది చిన్న, ఇట్లా పెడితే కొలత పెడుతుంది కానీ.
పోయి ఎంత
దానాగా పెడదాం. నేను ఇది తీస్తాను.
కింద పడతాయి. నేనే పట్టుకుంటా, నువ్వే కొలత పెట్టుకో. మళ్ళీ సరిపోని పెట్టలేదు అంట.
పట్టుకో అట్ట వాడు పెడతాడు.
పట్టుకుంటే నువ్వు బలపం బలపం కూలర్ మీద ఉంది, తెచ్చుకొని గీసుకో. పట్టుకోవాలట.
ఎక్కడుందో చెప్పు, నేను తెత్తా.
కూలర్ మీద ఉంది బలపం.
ఇట్లా పట్టుకో.
బల్పం కావాలా, అవసరం లేదారా?
జరుగు, గీసుకుంటావా?
అటు సైడ్ ఎట్లా మరి?
చేయి దూరపు కదిలీకు.
నువ్వు అటు ఇటు అనుకుంటూ కదిలీకంటారు.
తీ.
గట్టిగా పట్టుకో. ఆడ పట్టింది. జరుగురా జున్ను.
ఏది అసలు?
5 స్టార్.
ఇక్కడ ఇక్కడ.
ఒకటి మరి అటమ్మ.
ఓ బయటికి పట్టకపో ఇక మేలేకపోతున్నా.
పడిద్దామని భయం.
పోవా.
మందే అమ్మా.
బయటికి పోయిందా?
బొక్క పడ్డది.
ఏం కదా.
కొనుక్కోతావా, కొనుక్కురావా? ఇదే మరి డబ్బులు ఇయ్యి.
ప్రతి ఏం పెడుతున్నారు?
ఏం కావాలి?
యాడికి నువ్వేడికి? వామ్మో, వాడు చెయ్యి లాక్కొని పోతుండు. యాడికి? ఆ?
అటు ఇటు వెళ్తే మరి
ఎక్కడికి రా? కోతులున్నాయి.
మందే మామే.
ఎడకు పెద్ద పెద్ద పోటు మనగాళ్ళలాగా వాడిని తీసుకొని పోతున్నా. యాడికయ్యా? ఇక్కడ పని చేస్తుంటే
ఎన్ని గెలుగుతుంది?
ఈ ఎండకైనాగా
ఏది?
అయ్యతే ఏంటిది అది పొట్టి? ఎవరిది అది? నీదా? నాది. నా.